Hi friends, welcome to Bujji vlogs. ఇవి వచ్చేసి పచ్చడి మామిడికాయలండి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి చూడండి అండి, చెట్టుకాయలు అన్నమాట. ఈరోజు మా ఇంట్లో మామిడికాయ పచ్చడి పెట్టాము, సూపర్గా ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పచ్చడి ఎలా పెట్టామో మీకు కూడా చూపిస్తున్నాము. కాయలు అయితే నీళ్ళలో శుభ్రంగా కడిగేసిన తర్వాత ఓ పావుగంట సేపు నీళ్ళలోనే ఆరబెట్టాలండి. పొడి క్లాత్ తీసుకొని శుభ్రంగా కాయలను తుడిచిన తర్వాత ఇలా మీడియం సైజులో ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ముందుగానే ఎండుమిరపకాయలు కారం చేసి పెట్టుకోవాలి. నాకైతే మామిడికాయ ముక్కలు రెండు కేజీలు వచ్చాయి కాబట్టి కేజీకి రెండు గిద్దల లెక్కన కొలతల ప్రకారం మనం ఇవన్నీ వేసుకుంటే కనుక పచ్చడి అనేది చాలా బాగుంటుందండి. నేనైతే అరసడి గ్లాస్ తీసుకున్నాను. రెండు గ్లాసులు ఆవు పిండి వేసాను, రెండు గ్లాసులు కారం వేసాను, రెండు గ్లాసులు కల్లుప్పు మెత్తగా చేసి మిక్సీకి పట్టించిన సాల్ట్ లాగా వేసాను, రెండు మూడు టేబుల్ స్పూన్లు మెంతిపిండి వేసానండి. అలానే పావు కేజీ వెల్లుల్లి రెమ్మల పొట్టు తీసేసి వెల్లుల్లి రెమ్మలను కూడా ఇలా వెడల్పు బేషన్ తీసుకొని ఆ మామిడికాయ ముక్కల్లో ఇవన్నీ వేసి కలపడం జరుగుతుందనమాట. అలానే వేరుశనగ నూనె ఒక కేజీ తీసుకున్నానండి. సగం అయితే ముందు వేసి ఇవన్నీ కలపటం జరుగుతుంది. పచ్చడి కలిపేదైతే మా అత్తమ్మ అండి. పచ్చళ్ళు కానీ కూరలు కానీ చాలా బాగా చేస్తుంది. అలా బేషన్ అడుగు భాగం నుండి పై వరకు కలుపుతూ వస్తే కనుక పచ్చడి కలిపే విధానంలోనే మనకి రుచి అనేది బాగా తెలుస్తుందన్నమాట. పచ్చడి అడుగు భాగం నుండి అలా కలుపుతూ ఉంటే కనుక కారం కానీ, మెంతిపిండి కానీ, ఆవపిండి కానీ, సాల్ట్ కానీ ఇవన్నీ కలిసిపోతూ గ్రేవీ అనేది చాలా బాగా వస్తుందండి. అలానే సగం మిగిలిన నూనెను కూడా వేసి మళ్ళీ ఇంకొకసారి బాగా కలపాలన్నమాట. మామిడికాయ ముక్కల్ని కనుక అలా కలుపుతూ ఉంటే గ్రేవీ అనేది బాగా వచ్చేసి చాలా మంచి వాసనతో మామిడికాయ పచ్చడి అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అలానే ఒకసారి బాగా సదరం చేసి పెట్టిన తర్వాత మూత పెట్టేసి మూడు రోజుల తర్వాత మనం గంటతో తిప్పుకొని జాడీలో కానీ డబ్బాలో కానీ పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. నిలవ ఉండే పచ్చడి కాబట్టి మనం నీటికి దగ్గరలో, నీళ్ళకి దగ్గరలో ఉండకూడదనమాట. చూడండి కలర్ఫుల్గా ఎంత బాగుందో మామిడికాయ పచ్చడి అయితే మాత్రం. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.